రియల్ కెంపు పూసలతో గ్రంధి జయకృష్ణ విష్ణువందన దంపతులు వినాయకుని ప్రతిమను తయారు చేశారు. నెల్లూరు సంతాపేట గుప్తా పార్క్ సెంటర్లోని తమ నివాసంలో 15 రోజుల పాటు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ప్రతిమను తయారు చేశామని గ్రంధి జయకృష్ణ తెలిపారు. 20 ఏళ్లుగా ప్రతి ఏడాది వినూత్నంగా వినాయక చవితి సందర్భంగా వినాయకుని ప్రతిమను తయారు చేస్తున్నామని అన్నారు. గణనాథుని ఆశీస్సులతో భవిష్యత్తులోనూ ఈ ఆనవాయితీని కొనసాగిస్తామని తెలిపారు. వినూత్న ఆలోచనతో తాము చేస్తున్న ఈ ప్రతిమలను భక్తులందరూ ప్రశంసిస్తున్నారని, మరింత ప్రోత్సాహం అందిస్తున్నారని అన్నారు.
మీరు నమస్కారం చేసుకోండి.
ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. ముందుగా అందరికీ శుభాకాంక్షలు అండి. మేము గత 20 ఏళ్ళుగా వినాయకుడిని రకరకాలుగా మా ఇంట్లోనే తయారు చేస్తున్నాము. ఒక్కోసారి ఒక్కొక్క విధంగా. ఒకసారి వచ్చి లాస్ట్ ఇయర్ వచ్చి బంగారు గుండ్లతో చేసాము. అంతకుముందు సంవత్సరం వచ్చి దారపుండలతో తయారు చేసాము. ఇంకొక సంవత్సరం వచ్చి వెంకటేశ్వర స్వామి సెట్టింగు, ఇట్లా రకరకాలుగా తయారు చేసుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం వచ్చి కొంచెం వేరే విధంగా రియల్ కెంపు పూసలతో స్వామివారికి అలంకరించాము. అట్లా మామూలుగా లైట్గా గోల్డ్ స్టోన్స్తో వాటితో అలంకరించామండి ఈ సంవత్సరం.
ఎన్ని రోజులు పట్టిందండి ఇది చేయాలని మీకు?
ఇది తయారు చేసేదానికి 15 రోజులు పట్టిందండి, సుమారుగా 10 to 15 days దాకా పట్టింది. అది పైన ధర్మకోల్ మండపం వచ్చి ధర్మకోల్తో తయారు చేసాము. అది మొత్తం నేను మా ఆవిడ ఇద్దరు కలిసి చేసుకుంటున్నాము మొత్తం.
ఇప్పుడు ఎన్నో సంవత్సరం అండి? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
20 ఇయర్స్ నుంచి అండి, 20 సంవత్సరాలు.
ఇది ఎన్నో సంవత్సరం?
ఇది 20 సంవత్సరం అండి. ఇది
అది ఏం ఇంట్రెస్ట్ ఏమన్నా కదా మీకు అందుకు?
అంటే ఎందుకు ఆ స్వామి అంటే, వినాయకుడు అంటే నాకు బాగా ఇష్టం అండి. స్వామి కూడా నా దగ్గర అట్లా చేయించుకుంటున్నాడు ఆయన ఇన్నేళ్ళుగా. ఫస్ట్ చిన్న పాలవల్లితో మొదలుపెట్టాము. అలాంటిది ఇప్పుడు ఇక్కడ దాకా బంగారు గుండ్లు, బంగారులో పొదిగేటి కెంపు పూసలతో అట్లా స్వామి నాకు ఆ శక్తిని ఇస్తున్నాడు రకరకాలుగా.
అంటే ప్రతి సంవత్సరం ఒక ఐడియా అనేది వస్తుంటుందా, లేకపోతే అప్పటికప్పుడు అనుకునే?
లేదంటే ఒక నెల ముందు నుంచి ఆలోచిస్తుంటానండి, దీన్ని ఈ సంవత్సరం ఎలా చేయాలి ఏంది అని. ఆ ఐడియా వచ్చినప్పుడు నాకు దాని తగ్గట్టుగా ఆ బొమ్మ కూడా తెచ్చుకుంటాను. అట్లా ప్రతి సంవత్సరం నేను హైదరాబాద్కి వెళ్ళి ఆ బొమ్మ తెచ్చుకొని ఆ బొమ్మకి అట్లా రకరకాలుగా అలంకరణలు చేస్తుంటానండి. నాకు ఆ మైండ్లో అట్లా ఈసారి ఈ బీడ్స్ పెడుతున్నప్పుడు మనకి ఎక్కువ నగలు ఉండకూడదు, మనకి ప్లెయిన్గా ఉంటే మనకు ఏ వర్క్ అయినా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో మనం ఆ తగ్గట్టుగా బొమ్మలు తెచ్చుకుంటాను. పోయి 2 రోజులు 3 రోజులు అక్కడే ఉంటాను. మనకు తగ్గట్టుగా ఏమైనా కలర్స్ కావాలన్నా అలా వేయించుకొని తెచ్చుకుంటాను.
Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.